Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి నూట అరవై ఐదు గజాల west facing plot D T C P approved లేఅవుట్లో అయితే చూపిద్దామని వచ్చేసాను. సో మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం లొకేషన్ పరంగా చూసుకుంటే మన కాడ ఏదైతే బిల్డింగ్స్ కనబడుతున్నాయో మీరు బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేయొచ్చు. ఇది ఒక వంద ఎకరాల వెంచర్ అనమాట. అయితే అక్కడి నుంచి మనకు జస్ట్ ఒక వన్ కిలోమీటర్ రైట్ సైడ్ వెళ్తే బెంగళూరు నేషనల్ హైవే వచ్చేస్తుంది. అటు మూడు కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల, ఇటు ముప్పై కిలోమీటర్లు వెళ్తే షాద్ నగర్, తర్వాత వన్ అవర్లో అయితే మనం ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోవచ్చు. ఈ బ్యాక్ సైడే మనకు ఒక విల్లా ప్రాజెక్ట్ ఉంది. ఆ విల్లా ప్రాజెక్ట్ వెనకాల మనకు ఒక యూనివర్సిటీ ఉంది. ఆ బ్యాక్ సైడ్ అయితే మనకు గ్రీన్ ఇండస్ట్రియల్ పార్క్ సెజ్ ఉంది. అందులో ఒక ముప్పై నలభై కంపెనీలు కూడా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇదంతా ఒక డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది ముప్పై మూడు ఫీట్ల రోడ్డు, సెంటర్లో అయితే అరవై ఫీట్ల రోడ్డు ఉంది. అరవై ఫీట్ల రోడ్డుకి బ్యాక్ సైడ్ ప్లాటే ఇది. యాక్చువల్గా చెప్పాలంటే ఇది మొత్తం కూడా ముప్పై మూడు ఫీట్ల రోడ్డు అనమాట. అయితే ఇక్కడ మనం కనబడుతున్న ఈ బ్లూ స్టోన్ నుంచి అక్కడ ఒక బ్లూ స్టోన్ ఉంది, తర్వాత అక్కడ ఒక స్టోన్ ఉందన్నమాట, తర్వాత ఇక్కడ ఒక స్టోను. ఇది మొత్తం కూడా ముప్పై మూడు నలభై ఐదు సైజులో డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్లో మొత్తం నూట అరవై ఐదు గజాల number one plot. So friends, ఎవరైతే తక్కువ బడ్జెట్లో చూస్తున్నారో వాళ్ళకైతే ఇది నంబర్ వన్ ఇన్వెస్ట్మెంట్ అనమాట. సో ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.